ఈ పుస్తకము రావడానికి కానీ, అంతకుముందు నా పుస్తకాల ఆవిష్కరణ కానీ నాకు వ్యక్తిగతంగా కొంత ఎంబరాసింగ్గా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇది రాసిన పుస్తకాల మీద విశ్లేషణ, మళ్ళీ విశ్లేషణ మీద మళ్ళీ విశ్లేషణ, ఇది రిఫ్లెక్షన్ ఆన్ రిఫ్లెక్షన్ అంటారు. మా రాఘవాచారికి మొదటి నుంచి చెప్తున్నా, ఇదంతా కొద్దిగా మనకు వ్యక్తిగతంగా చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది. అంటే రాఘవాచారి మన చెప్తే విన్నట్లే ఉంటాడు కానీ వినడు, ఆయన అనుకుని ఆయన చేస్తాడు. ఆయన కొంచెం పర్సువేడింగ్ కెపాసిటీ, ఎందుకంటే ఆయన ఎంత కష్టపడతాడంటే ఆ దాని మీద నాకుండే గౌరవంతో ఆయన కొన్నిసార్లు నేను వద్దనుకునే కూడా ఆయన చేస్తుంటాడు. ముఖ్యంగా ఈ మీటింగ్ గురించి నాకు కొంత ఆందోళనగానే ఉంది. ఇక్కడ పుస్తకం మీద లేదా పుస్తకంలో రాసిన అంశాల మీద విశ్లేషణ ఉంటుందా లేక నా మీద విశ్లేషణ ఉంటుందా అనేది అది వ్యక్తిగతంగా చాలా కష్టమైన విషయం. ఆ భయపడ్డట్లే వాళ్ళందరూ కూడా, వేణుతో సహా అందరూ కూడా వ్యక్తిగతంగా నా గురించి మాట్లాడారు. నా భయం ఏమిటంటే నేను అధిగమించని నేను అని ఒకవేళ నేను నా ఆత్మకథ రాస్తే, ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా నేను అధిగమించాను అనేటువంటి అంటే అటువంటి సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకప్పుడు ఇక్కడ ప్రొఫెసర్ డిఎన్ కూర్చున్నాడు, డిఎన్ మేము చాలా ఆత్మీయమైన మిత్రులం, శంకరం గారు చాలామంది మిత్రులు. వాళ్ళసేపు ఎంతసేపు కూర్చొని మాట్లాడుతున్నా నేను అనే పదం రాదు. కానీ నాకు నేను అనేది ప్రధానంగా నా సబ్జెక్టు ఎక్స్పీరియన్స్ చెప్పే క్రమంలో నేను స్వీడన్లో ఉన్నప్పుడు శంకరం గారికి ఒక మెసేజు కంప్యూటర్లో మెసేజ్ పంపిస్తూ మొత్తం రాశాను. రాసిన తర్వాత శంకరం గారు ఐ అనే పదం లేదు, ఆయన అద్భుతమైన జీవితం ఉంది చెప్పడానికి చాలు, కానీ నేను ఉండదు. నేను మళ్ళీ చదివి చూసి నేను అనేది లేకుండా సార్కు మెసేజ్ పంపించాలి, చూస్తే ఐ అనేది పదకొండు సార్లు వచ్చింది. ఆ ఐ అనేది ఎట్లా తీసేయాలి, సార్కు మెసేజ్ కదా, నేను అనేది లేనటువంటి వ్యక్తికి ఐ అనేది అన్నిసార్లు చేయడము కనుక చాలా కష్టపడి I I అని తీసేస్తూ దాన్ని కాస్త జనరలైజ్ చేయడం జరిగింది.
అంటే ఈ అంటే మనిషి వ్యక్తి సమ సమిష్టి అన్నప్పుడు విప్లవకారులను చూస్తే పేరు లేదు, ఊరు లేదు, రికగ్నిషన్ లేదు, రివార్డ్ లేదు, ఏమి ఉండదు. అయినా వాళ్ళు ప్రాణత్యాగం చేస్తుంటారు. నేను అనేది లేకుండా. ఆస్తి లేదు, వాళ్ళకు ఆశలు లేవు. ఆశలు అంటే కొత్త సమాజం మీద స్వప్నం ఉంటుంది తప్పించి వాళ్ళు ఎవరు, ఏమిటి, ఎక్కడ, ఏమి తెలియదు. కొత్త దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి తెలుసు కానీ మిగతా వాళ్ళకి తెలియదు. ఎట్లా అసలు వీళ్ళు మొత్తంగా తమ అస్తిత్వాన్ని, తమ నేనును పూర్తిగా సమిష్టిలో కలిపి ఆ సమిష్టి కొరకని వాళ్ళు త్యాగాలు చేయడం అనేది ఒక అత్యున్నతమైన ప్రమాణం మానవ సమాజంలో. వ్యక్తికి సమాజకి మధ్య నుండే నిరంతర ఘర్షణ ఏదైతుందో వేణు కూడా దీన్ని ప్రస్తావించాడు. ఈ నేను అనే దానికి మనము అని అదైతే కాళోజీ గారు చెప్పారో ఈ రెండింటి మధ్యన ఘర్షణ ఉంది. బహుశా సమాజము ట్రాన్సిషన్ స్టేజ్లో నేను అంటే మేము మనం జీవిస్తున్న కాలంలో ఈ నేనుకి మనకి మధ్యన నిరంతరమైన ఘర్షణ ఉంది. ఆ ఘర్షణ నాకు నిరంతరంగా నేను అది నేను ఎవరితోనో మాట్లాడుతుంటే నేను లేకుండా మాట్లాడగలను అని అప్పుడు ప్రయత్నం చేస్తున్నాం, కానీ నాకు అది సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ వెళ్తే ఇది అనుభవం అయింది, ఇక్కడ ఇట్లా అనుభవం అయింది, ఇట్లా నేను ఇలా మాట్లాడాను, నేను ఇలా రియాక్ట్ అయ్యానని మాట్లాడుతుంటాను. నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ నాకు అనిపిస్తుంది ఇంత మా డిఎన్తో కూర్చొని మాట్లాడితే ఆయన నేను అనేది అసలు మొత్తం రానే రాదు, ఐ అని రానే రాదు, అసలు ప్రస్తావనకే రాదు. ఎట్లా సాధ్యమైందంటే డిఎన్ జనరల్గా ఒక అబ్జర్వేషను ఏవైతే చేస్తాడో ప్రిన్సిపల్స్, కాన్సెప్ట్స్ లేదా మేము మాట్లాడుతున్నాను, నేను ఇంతవరకు నా అనుభవం ఇదే అని డిఎన్ చెప్పినట్లుగా నాకు ఎక్కడ గుర్తు, అంటే తన వ్యక్తిగత అనుభవాన్ని, వ్యక్తుల గురించి ఆయన ఒక జనరల్గా మాట్లాడుతుంటారు. ఈ ఇవాళ మళ్ళీ సభలో నా భయం ఏంటంటే నేను అనేది మరింత బలపడుతుందేమో, ఎందుకంటే అందరు నా గురించి మాట్లాడతారు కనుక అది ఎక్కడో లోపల ఇది అవుతుందేమో అని అదొకటి ఉంది. రెండవది వేణు చెప్పిన ఆర్ట్స్ కాలేజ్ సంఘటన, నేను నన్ను ప్రభావితం చేసిన పుస్తకాలు వేణు నాతో బయటకు వచ్చినాక ఒకటి రెండు పుస్తకాలు ప్రస్తావించవలసింది కాదు అని అన్నాడు. నాకు ఇప్పటికీ అది గుర్తు. బయటికి నేను వచ్చిన తర్వాత వేణు మాట్లాడాడు, మీరు అట్లా ప్రస్తావించవలసింది. అప్పటి నుంచి వేణుకి ఇది ఈ ప్రశ్నించే మనస్తత్వం చాలా అది ఆయనకు చాలా డీప్గా ఉంది. సరే, నన్ను ప్రభావితం చేసిన పుస్తకాలు డెఫినెట్గా శేష ప్రశ్న నేను హై స్కూల్లో చదివాను. ఆ కమల అనేటువంటి పాత్ర నిరంతరంగా సమాజంలో వ్యవస్థీకృతమైన విలువలని ఆమె వచ్చి ఆమె తుఫాన్ లాగా వచ్చేస్తుంది, వచ్చి మొత్తంగా ఆల్టర్నేటివ్ చెప్తుంది. అంటే సమాజం అంగీకరించిన విలువలు అందరూ గౌరవించే విలువలు కాదంటుంది ఆమె. అది చదివిన తర్వాత నాకు అంటే చాలా, నేను పిల్లవాడిని కాబట్టి అంటే ప్రతిదానికి ఇంకొక యాంగిల్ ఉంటుంది, ప్రతి సంఘటనకి ఇంకొక యాంగిల్ ఉంటుంది. అంటే ఫండమెంటల్ సమాజం అంగీకరించిన అన్ని విలువలను కూడా ప్రశ్నించడం అనేది ఉంటుంది అనేది. అట్లా మళ్ళీ తర్వాత నేను శేష ప్రశ్న చదివితే నాకు అంత బాగా అనిపించలే. అంటే ఆ వయసులోనే నన్ను అంత ప్రభావితం చేస్తూ పుస్తకము రెండవసారి చదివితే కొంత అనుభవం వచ్చిన తర్వాత చదివితే సరే అప్పటికే ఈ సమాజంలో ఈ ప్రశ్నించే మనస్తత్వం ఉంది కాబట్టి ఆ పుస్తకం నాకంత. కానీ గోర్కీ జీవిత చరిత్ర డెఫినెట్గా నన్ను చాలా ప్రభావితం చేసింది. ముఖ్యంగా గోర్కీ ఎన్నడూ చదువు లేకుండా, బడికి పోకుండా, పేద పిల్లవాడిగా బిచ్చం ఎత్తుకొని లేదా పడవల్లో పనిచేసి దొంగతనం చేసి అన్నీ రాసుకున్నాడు ఆయన. తాను ఎందుకు దొంగతనం తన ఎందుకంటే ముసలి వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి తాను పాపం సహాయం చేయాలి, వాళ్ళు అంత వాళ్ళు పిల్లలంతా అబండన్ చేస్తుంటారు. ఈయన దొంగతనం చేసి కట్టెలు దొంగతనం చేసి అది చేసి కొంత డబ్బులు తీసుకొని అది చేశాను నేను ఆయన జీవితం. కానీ అంతకంటే అద్భుతంగా నాకు అనిపించిన సంఘటన ఆయన ఆసక్తి, జీవితంలో నేర్చుకోవాలని ఆసక్తి. ఎక్కడి దగ్గరనో ఎవరి దగ్గరనో అక్షరాలు నేర్చుకొని అక్కడి నుంచి చదవడం నేర్చుకొని తర్వాత ఆయన ఒకరింట్లో పని మనిషిగా పనిచేస్తుంటే ఆ పని మనిషిగా ఉన్న ఆ రోజుల్లో ఎలక్ట్రిసిటీ లేదు రష్యాలో, కనుక క్యాండిల్ ఆయనకు రాత్రి మాత్రమే, ఉదయం అంతా పనిచేసేవాడు ఇంట్లో, రాత్రి మాత్రమే చదువుకోని టైం దొరికితే ఆయనకు క్యాండిల్ లేదు. కానీ ఆ ఇంట్లో పిల్లలు వాళ్ళకు ఒక క్యాండిల్ చదువుకోని ఇస్తే వాళ్ళు దాన్ని వాడు కొంత చదివి అంటే వాళ్ళు ఒక క్యాండిల్ కొంతసేపు చదివి దాన్ని ఉదేస్తే ఆ క్యాండిల్ను తీసుకొని ఆయన వండే ఇంట్లోనే ఆయన పడుకునే గది, అక్కడ ఆ క్యాండిల్ దగ్గర పెట్టుకుంటే ఒక ముసలమ్మ నీకు చదివేందుకు రా క్యాండిల్ అని ఆ క్యాండిల్ కూడా ఇవ్వకుండా చేస్తే ఆయన రాత్రి వెన్నెలలో ఉన్నప్పుడు పుస్తకం చదువుతూ ఒక్కొక్కసారి పూర్తి రాత్రంతా వెన్న నిండు పున్నమ రోజు పుస్తకం అంతా చదవడానికి ఒక స్టూల్ మీద నిలబడి ఆ గవాక్షం నుంచి వచ్చేటువంటి వెన్నెలను పుస్తకం మీద వేసి ఒక్కొక్కసారి కింద కూడా పడిపోయేవాడిని అని. అది నాకు చాలా అద్భుతం అనిపించింది. అంటే మనిషి జీవితంలో ఉండే ఆసక్తి ఎట్లా మనిషిని నడిపిస్తుంది, అసలు ఎట్లా ఆయన జీవితం. ఆయన రాసిన రచనలు అద్భుతమైన రచనలు, జీవిత చరిత్ర కాదు, అమ్మ నవల రాశారు, ప్రపంచాన్ని ప్రభావితం చేసి.
కనుక నాకు గోర్కి డెఫినెట్గా నా మీద ప్రభావం ఉంది. మా జనరేషను, జిఎన్ జనరేషన్ కానీ అందరూ మా జనరేషన్లో బెర్ట్రాండ్ రస్సెల్ ప్రభావం కూడా మన మీద ఉంది. ఆయన మూడు ఆత్మకథలు ఉన్నాయి, ఆ మూడు వాల్యూమ్లు వచ్చిన ఆయన ఆత్మకథ అది ఉంది. నన్ను ఇంకో ప్రభావితం చేస్తున్న హెర్మన్ హెస్ రాసిన సిద్ధార్థ అనేటువంటి పుస్తకం కూడా, దానికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. బుద్ధుడితో ఈ సిద్ధార్థ అనే క్యారెక్టర్ చర్చ, అది కూడా నాకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్నలు ఆయన బుద్ధుడిని అడుగుతాడు. కనుక పుస్తకాల ప్రభావం మా మీద ఉన్నది అనేది అప్పుడు వేణు ఒక డిబేట్ ఒక డిబేట్ జరిగింది. ఆయనకి ఎంత స్పష్టంగా గుర్తు, నాకు కూడా అంత స్పష్టంగా ఆ సంఘటన గుర్తున్నాయి. జీవితంలో చాలా సంఘటనలు మనం మర్చిపోతుంటాం. సరే, ఈ ఆత్మకథ రాయాలి అనేది ఏదైతుందో అది ఎలా రాయాలి అంటే, ఆత్మకథ రాయడంలో రెండు సమస్యలు ఉంటాయి. Krishna Menon, Rajagopalachari, Rajagopalachari first governor general, Krishna Menon అద్భుతమైన మేధస్సు. ఇద్దరిని చాలామంది ఆత్మకథ రాయమంటే ఇద్దరు అదే కారణం చెప్పారు. వాళ్ళు భిన్న ధృవాలకు చెందినవాళ్ళు, ఐడియాలజికల్. కృష్ణమేనన్ కానీ రాజాజీ కానీ ఆత్మకథ రాస్తే నేను అనేది ప్రధానమైపోతుంది కాబట్టి, ప్రపంచాన్ని నా దృక్పథంతో చూడడం వలన నేనే ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రపంచం ఆ చుట్టూ తిరిగినట్లా ఉంటుంది. దానికి రాజాజీ చెప్పింది Abul Kalam Azad India wins freedom పుస్తకాన్ని చెప్తూ తాను నిర్వహించిన పాత్ర కంటే స్వాతంత్రం తను ఎక్కువ రాసుకున్నాడు, అందుకని అటువంటి ప్రమాదం ఉంటుంది కనుక రాయకూడదు అనేది వాళ్ళు అన్నారు. కనుక మనం ఇది ఎలా చేయాలిగా వేణు చెప్పిన లిమిటేషన్స్, అసలు నిజానికి చాలా ఆనెస్ట్గా చెప్పాలంటే నేను భయస్తుణ్ణి, నాకు కొంచెం భయం ఎక్కువ. అది చాలామంది బయట అనుకోరు కానీ ఆ లోపల భయం ఉంటుంది. ఆ భయంతో నిరంతరంగా నువ్వు పోరాటం చేయాలి, ఆ భయంతో మనం పోరాటం చేయాలి. ఆ పోరాటం చేసే క్రమంలో నేను చాలా పనులు చేస్తుంటాను. నయీం నన్ను బెదిరించినప్పుడు వాడు నాకు ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడాడు. సరే, వాడితో కూడా నేను నాకు సంభాషణలో సరే ముందు కాస్త వాడు కొంచెం అబ్యూజ్గానే మాట్లాడాడు. నేను చెప్పినాను, ఒక విప్లవోద్యమం నుంచి వచ్చిన వాడి కదయ్యా, జీవితానికి నీకంటూ ఒక పర్పస్ ఉంది కదా, నువ్వు ఎందుకు జీవిస్తున్నట్లు, దేని కొరకు జీవిస్తున్నట్లు, నువ్వు జీవితానికి ఒకసారి అర్థం అడుక్కో అసలు ఎందుకు నువ్వు చేస్తున్నావు అంటే, సరే విప్లవ పార్టీ గురించి చాలా మాట్లాడితే నేను నయీం సార్ నన్ను వాళ్ళు వదలరు సార్ అది ఇది ఆ కొడుకులు ఇట్లా ఇక ఆయన మాట చెప్పిన, నవీ నయీం నీకు విప్లవ పార్టీకి నేను ఒక సంభాషణ ఆర్గనైజ్ చేస్తాను, వాళ్ళు వస్తారు నువ్వు కూడా రా, నీ భయం ఏందో నువ్వు చెప్పు, వాళ్ళకి నీ మీద అభ్యంతరం వాళ్ళు చెప్తారు, అంటే ఆ రారు సార్ కొడుకులు అది నేను అంటే నన్ను ఆ పార్టీ గురించి మాట్లాడుతుంటే మరి లక్షల మంది వస్తున్నారు కదా నయీం వాళ్ళ మీటింగ్లకి, నువ్వేదో చెప్తున్నావు కానీ అంటే నేను పిలిస్తే కూడా లక్షల మంది వస్తారు సార్. అంటే నేను చెప్పిన నువ్వు లక్ష మంది తీసుకురా, నేనే వచ్చి నీ మీటింగ్ అడ్రస్ చేస్తాను, నువ్వు తీసుకురా మనుషులు. ఇట్లా అంతా సంభాషణ జరిగింది. జరిగినాక చివరి కోటి అన్నాడు, సార్ మీరు చాలామందికి అడ్వైజ్ ఇస్తారు, మాకు కూడా కొన్ని అడ్వైజర్ ఉండండి సార్ అన్నాడు. అంటే చెప్పినా నేను ఫస్ట్ నీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే నువ్వు చేస్తున్న పని మానుకో, ఆ తర్వాత మరి నేను కావాలంటే నేను కలుస్తాను. మా లక్ష్మణ్ ఇక్కడ కూర్చున్నాడు, లక్ష్మణ్ కిడ్నాప్ చేశాడు. లక్ష్మణ్ అనుభవం అదేమి సాధారణం, అది ఒక అసాధారణమైన అనుభవం. కనుక ఈ లిమిటేషన్స్ అనేవి మనిషికి చాలా ఉంటాయి. ఆ లిమిటేషన్లోనే మనము పనిచేయవలసింది జీవితంలో. నాకు అంటే వేణు చెప్పిన లిమిటేషన్స్లో ఒక లిమిటేషన్ ఏంటంటే నేను పనిచేసిన వ్యక్తులు ఎవరైతున్నారు అంటే చాలా అద్భుతమైన వ్యక్తులు, సాధారణ వ్యక్తులు కాదు. విప్లవోద్యమం కలిసిన వాళ్ళు నా విద్యార్థులు విప్లవం అది అది ఒక ఇదైతే, నేను చేసిన వ్యక్తి ప్రతి వ్యక్తి జీవితంలో ఏ లెవెల్కు ఏ హై హైట్కి ఎదిగారంటే వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు ఎక్కడ మనం ఎక్కడ. ఈ లిమిటేషన్ ఒకటి నన్ను ఎప్పుడూ మనం ఆ స్థాయికి పోలే కదా. ఓ శంకరం గారు అద్భుతమైన జీవితం, పది పదహారు వేలు ఆయనకు జీ పెన్షన్ వస్తే పదివేలే వరకు పంచేవాడు, ఐదు వేలు ఐదు వేలు ఆ రాజారాం అంటే ఆయనకి ఇంకెవరికి పంపి ఆరు వేలు, ఆరు వేలలో మూడు వేలు ఆయన ఖర్చు, నెల ఖర్చు. ఆ మూడు వేలు సేవ్ చేస్తే ఆ కొంచెం సేవ్ అయిన తర్వాత మేము పుస్తకం వేస్తుంటే శాంతి చర్చల్లో ఆ మొత్తం డబ్బులు ఇచ్చేవాడు. అంటే ఏమన్నా కొంత పెట్టుకోండి సార్ అంటే పర్వాలేదులేండి అనేవాడు. అంటే అది అసలు వాళ్ళ అంటే ఇంకా చాలా ఆశ్చర్యం ఏంటంటే శంకరం గారు తాను
నెక్స్ట్ మీటింగ్ వాళ్ళు వచ్చినారు సార్. నెక్స్ట్ మీటింగ్ వాళ్ళు వచ్చేసినారు.
శంకరం గారు తన శాలరీ పేదవాళ్ళకు పంచుతూ ప్రభుత్వం నా దగ్గర కొన్ని డబ్బులు పెట్టింది, ఈ డబ్బులు నేను మీ ప్రభుత్వం తరఫు చాలా కష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చేవాడు. ఆయన తన జీతం అని చెప్పేవాడు కాదు. నేను ఒకసారి అడిగాను, ఏం సార్ ఇప్పుడు మీ శాలరీ నుంచి ఇస్తున్నప్పుడు అంటే పేదరికమే చాలా భారమైనప్పుడు కృతజ్ఞతాభావం అని బర్డెన్ ఆన్ పూర్ పీపుల్, పేదరికమే బర్డెన్ ఉన్న వాడికి నాకు శంకరం గారు హెల్ప్ చేస్తారు, శంకరం గారు ఇది మన వాళ్ళ వాళ్ళ బరువు పెంచుతాం కాబట్టి మన వాళ్ళు మనం చేసిన సహాయం మర్చిపోవాలి అంటే ఎంత సున్నితంగా మనిషి ఆలోచిస్తుంది అంటే హైట్ మన మనిషి ఎలా ఉంటుందండి.
సరే, బాలగోపాల్ ఆయన జీవితము, ఆయన సరే వరవరరావు సారు మాకు ఇన్స్పైర్, ఆయన నాకు గురువులాగానే మా జీవితాన్ని ఇన్స్పైర్ చేసి వాళ్ళందరి మధ్యన నేను పనిచేయడం వలన ఒక ఒక్కొక్కసారి ఇంతమంది అద్భుతమైన వ్యక్తుల మధ్యన పనిచేయగలిగిన జీవిత అనుభవం ఉన్నది అనేది అది నిరంతరంగా నా పరిమితులు ఏమిటో నాకు అది గుర్తు చేస్తుంటుంది. కనుక ఈ పరిమితుల్లోనే నా పరిమితులను చెప్పుతూ రాస్తే మా రాఘవాచార్యతో ఊరుకునేటట్లేదు, రోజు ఫోన్ చేస్తుంటాడు. నాకు ఇంకా జ్యోతి అనే మా రామరెడ్డి గారు చాలా నాకు చాలా ఆత్మీయమైనటువంటి వ్యక్తి, నేను నిజంగా చాలా ప్రేమించేటువంటి ఆమె కూడా నా ప్రాణం తింటున్నది, నువ్వు రాయాలి మీరు రాయాలి అని. అసలు ఇంకా ఆమె ఇండియాలో లేదు కాబట్టి బతికాను, లేకపోతే ఆమె ఇక్కడ ఇండియాలో ఉంటే ప్రాణం తీసి. కనుక ఏమి రాయాలి అనే దాన్ని అవుతుందో ఈ ఎనభై ఏళ్ల జీవితంలో వచ్చిన మార్పులు సమాజంలో ఫ్యూచర్ షాక్లో ఆల్విన్ టాఫ్లర్ రాశాడు టూ హండ్రెడ్ జనరేషన్ అని. ప్రపంచ మానవాళిలో ఆ ఎన్నో రెండు వందల జనరేషన్లు వచ్చిన మార్పులు గతంలో ఎన్నడూ రాలేదు. మా జీవితంలో కూడా డిఎన్ కానీ మేము ఆ తరం మా ఏదైతుందో మేము చూసిన మార్పులు, మేము చదివిన చదువులు, మేము చదివిన స్కూళ్ళు, మేము చూసిన సమాజానికి ఇప్పటికీ ఎంత మార్పు వచ్చిందో బహుశా ప్రపంచ మానవాళి చరిత్రలో ఎన్నడూ ఇన్ని మార్పులు ఒక జనరేషన్ చూసి ఉండదు. అన్ని మార్పులు మనం చూసాం. కనుక అవన్నీ ఎంత వీలైతే అంతవరకు కొంత రికార్డ్ చేయడానికి ప్రయత్నం చేయడం మంచిదేమో. కానీ మిత్రులు ఇవాళ మాట్లాడిన సుదర్శన్ రెడ్డి గారు ఆయన ఆరోగ్యం బాగా ఆయన వచ్చాడు. అసలు ఎంత అసలు అంటే చాలా గౌరవనీయమైన వ్యక్తి, జడ్జిగా సల్వాజుడుం మీద జడ్జ్మెంట్ ఇచ్చిన అద్భుతమైన జడ్జ్మెంట్ ఇచ్చిన జడ్జు. కానీ ఆయన ఆరోగ్యం బాగా లేకున్నా రావడం, తర్వాత మా లక్ష్మీనారాయణకు పుస్తకం అందకున్న ఆయన వచ్చి ఆయన మాట్లాడాడు. శ్రీనివాస్ అందరు చెప్పిన నేను కూడా బుధవారం గురువారం కూడా వెయిట్ చేస్తుంటాను. ఈ మధ్యన ఒక వ్యాసం రాస్తే కాస్త నాకు నచ్చక I'm surprise అని రా మెసేజ్ పెట్టాను. పెడితే నాకు లేలే జెన్యూన్ యాంగరే ఉంది, నేను కాంప్రమైజ్గా రాయలేదు, నాకు మెసేజ్ పెట్టాడు. కానీ శ్రీనివాస్ గారు అలాగే వేణు వేణు చాలా నా గురించి చాలా విషయాలు చెప్పాడు. నిజంగా నేను గౌరవించే స్పీకర్లు ఆయన ఒకడు. మేమిద్దరం ఒక స్పీకర్స్ అయితే ఎవరు ముందు ఎవరు వెనక అని వాళ్ళు ఆర్గనైజర్స్ అడుగుతున్నారు, సార్ మీరు ముందు మాట్లాడారు అంటే నాకేం లేదు, వేణు ముందు మాట్లాడితే ఆయన, వేణు నా తర్వాత మాట్లాడితే ఆయన, మేమిద్దరము ఈ ఒకరు వెళ్ళిపోతారు మాట్లాడితే వెళ్ళిపోతున్నారు ఉండదు, ఇద్దరు మాట్లాడితే అందరు చివరి దాకా కూర్చుంటారు. కాబట్టి వేణు కూడా అద్భుతమైన స్పీకరు. ఆయన ఇవాళ వచ్చి ఈ మాట మాట్లాడడం, రాజేంద్ర బాబు ప్రిసైడ్ చేయడం, వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వకంగా నేను మీ అందరికి ధన్యవాదాలు. మా డిఎన్ ఆయన అంటే నాకు చిన్న భయం కూడా ఉంటుంది. ఎందుకంటే డిఎన్ స్కాలర్షిప్ సాధారణమైనది ఆయన ఆయన ఎప్పుడు అలా బయటపడడు, కానీ డెప్త్ అసలు స్కాలర్షిప్ అంటే డిఎన్ డిఎన్ పోవడం, ఆయన పోవడం, ఆయనకు పోవడం రాదు, పోవడం ఇష్టం ఉండదు, రెండు రాదు. కనుక ఆయన నా నా మీద మాట్లాడుతున్నాడు, నాకు పొగడత రాదు, హరగోపాల్ లాంటి వాళ్ళని కూడా పొగడలేకపోవడం నా పరిమితి అని అన్నారు. అంటే డిఎన్ తర్వాత మీ అందరు ఎవరైతే వచ్చారో అందరికీ ధన్యవాదాలు చెప్తూ.